రాష్ట్ర వ్యాప్తంగా పదో తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఉదయం తొమ్మిదిన్నర నుంచి పరీక్షలు ప్రారంభం కాగా ఐదు నిమిషాలు ఆలస్యంగా వచ్చిన విద్యార్థులను సైతం పరీక్షా కేంద్రాలలోనికి అనుమతించినట్టు విద్యాశాఖ ప్రకటించింది. మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ రెండవ తేదీ వరకు పదో తరగతి పరీక్షలు జరగనుండగా పరీక్షలను సాఫీగా నిర్వహించేందుకు ఇప్పటికే విద్యాశాఖ ఏర్పాట్లను పూర్తి చేసింది. అన్ని పరీక్షా కేంద్రాల్లో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటు మాల్ ప్రాక్టీస్ ని కట్టడి చేసేందుకు పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినట్టు పేర్కొంది. పరీక్షా కేంద్రాల పరిసర ప్రాంతాల్లోని జిరాక్స్ షాప్లను ఎగ్జామ్ సమయంలో మూసివేయనున్నట్టు పేర్కొంది. మరోవైపు పరీక్షా కేంద్రాల తనిఖీ కోసం వన్ ఫార్టీ ఫోర్ ఫ్లయింగ్ స్క్వాడ్లు, సిట్టింగ్ స్క్వాడ్లను ఏర్పాటు చేసింది. విద్యార్థులు, ఇన్విజిలేటర్లు, సిబ్బంది పరీక్షా కేంద్రాలకు మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ గ్యాజెట్లను తీసుకురావటానికి అనుమతి లేదని పేర్కొంది. ప్రతి కేంద్రంలో మంచినీరు అందించడంతో పాటు విద్యుత్ సరఫరాలో ఎలాంటి అంతరాయం లేకుండా చూడాలని అధికారులను ఆదేశించింది. విద్యార్థుల సందేహాల నివృత్తి కోసం హైదరాబాద్లో కంట్రోల్ కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. పదో తరగతి పరీక్షల నేపథ్యంలో బాలురు తమ హాల్ టికెట్ చూపించి జనరల్ బస్సులలో పరీక్షా కేంద్రాలకు ఉచిత ప్రయాణం చేయవచ్చని ఆర్టీసీ తెలిపింది. బాలికలకు మహాలక్ష్మి పథకం క్రింద ఉచిత బస్సు సర్వీస్ అందుబాటులో ఉందని పేర్కొంది.